You came to my studio. Almost ఎప్పటి నుంచో అడుగుతున్నాను, but you are very busy with your shoots and everything.
Yes.
So how you are managing, like అంటే అటు సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా అండ్ ఒక పక్క ఆర్టిస్ట్గా అండ్ ఇన్ఫ్లుయెన్సర్గా you're doing lots of promotions. So how you're managing, how you're balancing?
First of all దీనికి ఆన్సర్ ఏదన్నా ఉన్నదంటే అది గాడ్స్ గ్రేస్ అని నేను చెప్పగలను. అన్నీ అలా కుదిరాయి. Office like work from home ఉండడం, నాకు షూట్స్ ఏమన్నా ఉంటే నేను ల్యాప్టాప్ నాతో క్యారీ చేసుకొని I used to manage work చేసుకుంటూ షూట్ ఫినిష్ చేసుకోవడం అలా. అండ్ Promotions ఉన్నా కానీ కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండేది, అలానే మేనేజ్ చేసుకున్నాను.
Okay.
ఈవెన్ నేనే కాదు, నా ఫ్రెండ్స్ అందరూ మీరు అడిగినట్టే నా ఫ్రెండ్స్ అందరూ అడిగారు, లైక్ అరే how you're managing all these things, మాకు అసలు మైండ్ పోతుంది, ఒక్కటి చేయడానికి అవ్వట్లేదు అంటే నువ్వు మల్టిపుల్ థింగ్స్ లో చేస్తున్నావు, ఎలా మేనేజ్ చేస్తున్నావు అంటే, ఏమో నాకైతే గాడ్స్ గ్రేస్ అలా కుదురుతుంది, లక్కీగా హ్యాపీగా అన్ని చేయడానికి కొంచెం టైం సరిపోతుంది, అలానే చేస్తున్నా అని చెప్పా.
That too you're working with some prestigious software company. I don't want to mention the name అండి.
Yes.
<laughs> But ఏంటంటే చాలా పెద్ద కంపెనీలో వర్క్ చేస్తున్నారు అండ్ దాంతో పాటు ఇవన్నీ కూడా మేనేజ్ చేస్తున్నారు. But anyways, doing very good job.
Thank you, thank you so much.
<laughs> And Insta wise గా చూసుకుంటే లాట్స్ ఆఫ్ ప్రమోషన్స్ అండి. <laughs> మీరు చేసే ప్రతి వీడియో కూడా it is related to promotion ఏనా?
Apart from reels content, acting content ఇదన్నీ పక్కన పెడితే రిమైనింగ్ అన్ని ప్రమోషన్స్ నేను చేసేవి.
Dance videos. యా, రీల్స్ అంటే ఫస్ట్ మనం రీల్స్ గురించి మాట్లాడుకోవాలి. త్రిమూర్తులు మీరు.
<laughs>
<laughs> First of all demon Pawan గారు Bigg Boss contestant right now. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. బిగ్ బాస్ కి వెళ్లే ముందు నేను మాట్లాడాను అగ్ని పరీక్ష టైంలో.
అవును,
సో నేనేమనుకున్నానంటే పవన్ గారు హీస్ వెరీ కూల్ అండ్ చాలా కొంచెం నాకు ఏమనిపిస్తారంటే మరీ సో మచ్ టాక్టివ్ ఏం కాదు. So well yeah, very silent.
silent.
వెళ్ళినా కానీ కొద్ది రోజులు ఉండేసేసి వస్తారేమో అని అనుకున్నాను నేను.
యాక్చువల్గా వాడు ఏంటి అంటే సైలెంట్ ఉంటాడు ఫస్ట్ అలవాటు అయ్యే వరకు. వన్స్ అలవాటు అయితే అప్పుడే మాట్లాడతాడు, అప్పుడే he can show himself అన్నమాట. లేదంటే అప్పటి వరకు కామ్గా ఉంటాడు.
ఎందుకంటే అగ్ని పరీక్షలో చూసాము తన సత్తా చూపించారు. At the same time Bigg Boss కి వెళ్ళిన తర్వాత కొంచెం కొంచెం అక్కడ రీతుతో కెమిస్ట్రీ కూడా వర్కౌట్ అయిందేమో అని చెప్పేసి చెప్పొచ్చు.
<laughs>
అండ్ మీకు ఎలా అనిపిస్తుంది తన game?
Yeah, it was good. Starting లో కొంచెం స్లో ఉన్నా సరే day by day, day by day complete గా ఇంప్రూవ్ అయ్యాడు. చాలా బాగా మంచి కంటెంట్ ఇచ్చాడు. ఈచ్ అండ్ ఎవ్రీ టాస్క్ లో బెస్ట్ అని ప్రూవ్ చేసుకున్నాడు. నాకు పర్సనల్ గా మేం ఫ్రెండ్స్ కాబట్టి ఎంత హార్డ్ వర్క్ చేస్తాడో నాకు తెలుసు. యా, అలానే అది అక్కడ చూపించాడు ఖచ్చితంగా తన గేమ్ లో.
Yeah, And మీరు చెప్పండి, జనరల్ గా పవన్ గారు గేమ్ ఆల్రెడీ మీరు చూస్తున్నారు అండ్ నాకు తెలిసి మీరు కొన్ని ఇయర్స్ నుంచి రీల్స్ చేస్తున్నారు, కలిసి తిరుగుతున్నారు కాబట్టి
He's doing really good.
యాక్చువల్గా వాడు నేను కలిసింది ఒక 2.5 years back. అది కూడా ఒక డిజైనర్ షూట్లో అలా పరిచయం అయ్యి ఆ రోజే మేము ఒక ఫస్ట్ రీల్ చేసాము ఇద్దరు కలిపి సరదాగా, అంతే.
Okay.
అక్కడ తర్వాత మళ్ళీ కట్ చేస్తే ఇద్దరు ఒక మళ్ళీ ఇన్ఫ్లుయెన్సర్స్ మీట్ జరిగింది. ఆ మీట్లో కలిసాము. ఆ తర్వాత కొన్ని కొన్ని ఈవెంట్స్లో అలా ఫ్రీక్వెంట్గా కలుస్తూ కలుస్తూ అప్పుడు క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యాము. అయినప్పుడు ఒకరోజు నేను, పవన్, గిరీష్ మేము ముగ్గురు ఒక ఇలానే సేమ్ ఈవెంట్కి వెళ్ళాము.
Yes. Yes.
Event అయిపోయిన తర్వాత చేద్దాం అనుకున్నాం. అది ఎప్పుడు కాదు, ఈ 2025 ఫెబ్లోనే మన వ్యాలంటైన్స్ డే వస్తుంది అన్నప్పుడు మేమందరం ఆ ఈవెంట్లో కలిసాం.
Oh! హ్మ్.
కలిసిన తర్వాత నాకు ఒక ఐడియా వచ్చింది, అరే ముగ్గురు కలిసి ఒక మంచి కంటెంట్ ఎందుకు క్రియేట్ చేయకూడదు, రెగ్యులర్గా అయిపోతుంది కదా, అందరూ చేసే ఏదో యాక్టింగ్, లిప్సింగ్ వీడియోస్ అలానే అయిపోతుంది కదా, అలా కాదు మందంటూ ఒక కంప్లీట్ డిఫరెంట్ స్టైల్ ఉండాలని చెప్పి ఐడియా వచ్చింది నాకు.
ఓహ్! హ్మ్.
అప్పుడు నేను ఒక 3 రోజెస్ తీసుకున్నాను. తీసుకొని ముగ్గురికి ఒక్కొక్క రోజు ఇచ్చి, అరే వ్యాలంటైన్స్ డే వస్తుంది, ఒక సాంగ్ చెప్తాను, ఆ సాంగ్కి ఒక్కొక్క లిరిక్ డిఫరెంట్ డిఫరెంట్ ఇలా సెపరేట్ చేసుకొని మనం రీల్ చేద్దాము, అంటే ఒక అమ్మాయికి మనం నన్ను పెళ్లి చేసుకో అని అడుగుదాము అన్నట్టు మనం కన్వే అయ్యేలాగా రీల్ చేద్దామని చెప్పా.
హ్మ్. ఓకే.
అందులో మన హంసర సాంగ్ లో మ్యారీమీ సాంగ్ కి ముగ్గురు కలిపి చేద్దాం అన్నట్టు చేసి నైట్ 1 o'clock కి షూట్ స్టార్ట్ చేసాము, 3:30కి ఫినిష్ చేసాము.
హ్మ్.
ముగ్గురు కలిపి ఆ రీల్ ఫినిష్ చేసి గిరీష్ ఇంకా వెయిట్ చేయలేక ఇంటికి వెళ్ళిన వెంటనే స్టార్ట్ చేస్తాడు ఎడిటింగ్.
హ్మ్.
ఎడిట్ చేసి అప్పుడు పడుకున్నాడు మార్నింగ్ 6కి.
హ్మ్.
6కి పడుకొని మళ్ళీ నాకు 10:30 ఆ టైంకి వీడియో పంపించాడు ఎలా ఉందని చెప్పి. కొన్ని చూసాను, చేంజెస్ చెప్పాను, చేంజెస్ చేసి పంపించాడు. We posted it on like 12, 12:30 post చేసిన ఆఫ్టర్నూన్ పోస్ట్ చేసిన 4 hours like it went very viral.
afternoon. ఆ! ఓకే.
అంటే చాలా మంచి రీచ్ వచ్చింది, చాలా వైరల్ అయింది.
హ్మ్.
యా, ఇంకా next day same, I mean same day evening ఇంకొక రీల్, ఆ నెక్స్ట్ డే ఇంకొక రీల్, అలా వన్ బై వన్ చేస్తున్నాము. ఇంకా we got huge response from everyone. చాలా బాగున్నది వీడియో, డిఫరెంట్ గా చాలా బాగా చేస్తున్నారని చెప్పి ఇంకా మీమ్ పేజెస్, ఫ్యాన్ పేజెస్ అన్ని వన్ బై వన్ అలా మంచి రీచ్ వచ్చింది, మంచి పేరు వచ్చింది.
కానీ ఇక్కడ మీ ముగ్గురివి చూస్తుంటే నాకు వీడియోస్ లైక్ అంటే మీరు కాన్సెప్ట్ అప్పటికప్పుడు అనుకుంటారా? లేకపోతే ముందు రోజు ఒక 2 డేస్ బిఫోర్ ప్రిపేర్ అయిపోయి అలా వెళ్తారా? Because ఆ సింక్ ఎలా ఉంటదంటే ముగ్గురు డాన్స్ కానివ్వండి, అండ్ ఆ చూస్ చేసుకునే సాంగ్స్ కానివ్వండి, ఆటోమేటిక్‌గా మీరు వెళ్ళే ఆ ప్లేసెస్ కానివ్వండి, అంతా కూడా మాకు ఏదో సమ్ యూనిక్‌గా అనిపిస్తూ ఉంటాయి.
అస్సలు కాదు. మెయిన్ ఆ ప్లేసెస్ బాగుంటది లైటింగ్ అని చెప్పి ఆ ప్లేసెస్ కి తీసుకెళ్ళాను నేను. అరే ఇక్కడ చేద్దాం కొంచెం లైటింగ్ బాగుంటది అంటే వాళ్ళకి ఇంకా కొంచెం భయం, మరి ఇక్కడ ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, ఎవరన్నా చూసి ఆపేస్తారేమో అని చెప్పి.
హ్మ్.
లేదు లేదు, అదేం పట్టించుకోవద్దు, మన పని మనం చేసుకుందాం అని చెప్పి మేము అనుకుని ముగ్గురికి ఖాళీ అయినప్పుడు అరే రండి కలుద్దాం అని చెప్పి ఆ ప్లేస్ కి అనుకుని కలిసి ఆన్ స్పాట్ లో ఈ రీల్ అయితే బాగుంటది, ఈ సాంగ్ అయితే బాగుంటది మనం చేయడానికి అని చెప్పి అక్కడే కంపోజ్ చేయడం, అక్కడే నేర్చుకోవడం డాన్స్ స్టెప్స్, అక్కడే ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇవ్వాలో నేర్చుకోవడం, అన్ని అక్కడే చేయడం.
ఏంటి అప్పటికప్పుడు అనుకొని చేస్తారా?
అన్ని అప్పటికప్పుడు అనుకునే ఆన్ స్పాట్ లో ఈ లిరిక్ ఓకే దీన్ని ఇలా ఎక్స్ప్రెస్ చేస్తే బాగుంటది చూసే వాళ్ళకి అని చెప్పి ఎక్కువ ఎక్స్ప్రెషన్స్ నేను సజెషన్స్ ఇస్తా. డాన్స్ వచ్చి గిరీష్ మంచిగా కంపోజ్ చేస్తాడు, పవన్ కొన్ని స్టెప్స్ అండ్ కొన్ని ఎక్స్ప్రెషన్స్ పవన్ చెప్తాడు. ముగ్గురు కలిపి ఆ సాంగ్ అలా ఫినిష్ చేస్తాం. ఒక 3 to 3 hours span compulsory. అంటే ముగ్గురు ఒక సింక్ రావాలి, కరెక్ట్ గా అవుట్పుట్ మంచిగా రావాలి అంటే. యా.
సో మొత్తానికి మీరు వెళ్ళిన ప్రతి ప్లేస్ ని కూడా వైరల్ చేసి ఒక పిక్నిక్ స్పాట్ చేసేస్తున్నారు.
అదైతే 100% ట్రూ.
కదా?
మేమే అనుకున్నాం, అరే మనమే స్టార్ట్ చేసి ఇప్పుడు మనమే ఇక్కడ రీల్ చేయడానికి లేకుండా అయిపోయింది అన్నట్టు అయిపోయింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.